Hi friends, welcome back to our channel AR Lifestyle. So ఈ రోజు అయితే మనం హెచ్బిఎన్ టెక్స్టైల్స్ అన్న హెచ్ఎఫ్ టెక్స్టైల్ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారన్నమాట. సో దాంట్లో అయితే మనం వీడియో చేస్తున్నాము. అన్న, ఒక్కసారి కొత్త వ్యూవర్స్ కోసం అడ్రస్ చెప్పండి.
అన్న, హెచ్ఎఫ్ టెక్స్టైల్స్ అంటే హోల్సేల్ షాప్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకోటి HBN textiles the group the HF textiles ఉన్నాయి. అది మదీనా సిగ్నల్ నుంచి మీరు రైట్ తీసుకుంటే షాదాపురం ఉన్నాయి.
ఓకే.
షాదాపురం పక్కన మీకు భారత్ ఉన్నాయి. భారత్ ఆపోజిట్ గల్లా ఎంటర్ అయిన తర్వాత అగర్వాల్ స్కూల్ ఉన్నాయి. అగర్వాల్ స్కూల్ ఆపోజిట్ లో మీకు A1 market ఉన్నాయి. A1 market లో గ్రౌండ్ ఫ్లోర్ లో షాప్ ఉన్నాయి. ఇంకోటి థర్డ్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. ఓన్లీ జెన్యున్ గా హోల్సేల్ ఇస్తా.
Only wholesale?
Only wholesale.
Single set కూడా పంపిస్తారు కదా?
No, only wholesale.
అదే set.
Minimum 5,000.
5,000 bill set to Set.
5,000.
Shop కి వస్తే ఒక్క సెట్ కూడా ఇస్తారు.
Set to set. షాప్ కి వచ్చినా అంటే పక్క సెట్ కూడా మీరు తీసుకోవాలి. లేకపోతే ఆన్లైన్ లో మినిమం ఆర్డర్ 5,000 to 10,000 ఉంటాయి.
ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా డిస్పాచ్ చేస్తారా. చాలా కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఇంకోటి ఆన్లైన్ the చాలా వెరైటీస్ ఉన్నాయి అవైలబుల్ నా దగ్గర. మీరు వీడియో లాస్ట్ దగ్గర చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి వెరైటీ. ఇంకోటి మీకు చాలా మార్కెట్ నుంచి చాలా తక్కువ రేట్స్ దొరుకుతుంది. ఇప్పుడు వెరైటీ స్టార్టింగ్ చేస్తుంది గైస్. చూడండి, మంచి వెరైటీ, మంచి రకాలు ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూడొచ్చు, ఇంత మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. చూడొచ్చు, ఇంత మంచి ఉన్నాయి. చూడు, ఇంత బాగుంది ఐటమ్. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ మీద ప్యూర్ డోలా వీవింగ్ చెప్తారా గైస్ ఇది.
ఓకే.
ఇది కొంగు వస్తుంది, ఇది కొంగు, ఇది జాకెట్ వస్తుంది. చాలా మంచి, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
తర్వాత చీర లుక్లా చూడు, ఎంత బాగుంది. వెరైటీ మాత్రం చాలా టాప్ ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటి కలర్ షర్ట్ 8 పీస్ సెట్ ఉన్నాయి. 8 సెట్ టు సెట్ కొన్నా నీకు నా దగ్గర.
ఎంత ప్రైస్ అన్న ఇది?
ఓన్లీ ప్రైస్ మాత్రం 357 రూపీస్ కి ఇచ్చేస్తాను.
357.
357 రూపీస్. క్వాలిటీ చూడండి, ఎంత బాగుంది, చాలా బాగుంటది.
ఎక్సలెంట్ ఉంది అసలు. బార్డర్ కూడా ఇదంతా వీవింగ్ బార్డర్ అండి, ఎక్కడ ప్రింట్ లేదు, మొత్తం వీవింగ్.
వీవింగ్ బార్డర్, వీవింగ్ బార్డర్ ఉన్నాయి.
అన్న జిఎస్టీ ఏం లేదు మళ్ళీ.
వితౌట్ జిఎస్టీ ఇస్తారా. all Over India కూడా మీరు డిస్పాచ్ చేస్తారా.
Super price.
మీకు నచ్చినా కానీ ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ డిస్క్రిప్షన్ లో వాట్సాప్ నెంబర్ అంటే వాట్సాప్ కి పంపించండి. ఇప్పుడు ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తుంది చూడండి గైస్. అన్న ఇంకోటి ఇది ఫాయిల్ మీద చాలా బాగా నడుస్తుంది. ఆన్లైన్ the చాలా హిట్ డిజైన్ ఉన్నాయి. ఇది బాగుంది ఐటమ్.
ఓకే.
ఇది బయట 430, 450 ఇలాంటి ప్రైస్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ హెచ్ఎఫ్ టెక్స్టైల్స్ ఇప్పుడు కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసిన దానికోసం ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. 7 డేస్ కోసం ఆఫర్ ఉన్నాయి అన్న అది.
ఓకే.
ఇది మొత్తం ఆల్ ఓవర్ ఫాయిల్ మీద వస్తుంది. మొత్తం రిచ్ ఫాయిల్ ఉంటుంది. ఇది సిల్వర్ ఫాయిల్ చాలా బాగుంది ఐటమ్. ఎంత బాగుంది ఐటమ్, ఇంత రిచ్ లుక్ ఐటమ్ ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి జాకెట్ వర్క్ వస్తుంది, హెవీ జాకెట్ వర్క్ వస్తుంది. జాకెట్ కూడా చూడు బాగుంది, జాకెట్ ఎంత బాగుంది, వర్క్ హెవీ వర్క్ ఉంటుంది. తర్వాత ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి. 6 పీస్ సెట్ ఉన్నాయి.
ఎంత ప్రైస్ పడుతుందన్న?
ఓన్లీ ప్రైస్ మాత్రం 395 రూపీస్ పడుతుంది అంతే.
అంతే, Best shocking price.
Shocking prices. Only 7 days రావాలి, తీసుకోవాలి, వెళ్ళాలి. ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో పర్చేజ్ చేయాలి. మినిమం 5,000 to 10,000 తీసుకోవాలి లేదు సార్.
క్యాష్ ఆన్ డెలివరీ లేదు కదా? ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి. 100% జెన్యున్ షాపు, చాలా అంటే చాలా మంచి షాప్.
ఇంకోటి ఇది అన్న, ఇది బాగా నడుస్తుంది లేస్ మీద, చాలా మంచి అంటే బాగుంది మేడం, చూపిస్తుంది చూడండి.
ఓకే.
ఇప్పుడు బాగా హిట్ డిజైన్ ఉన్నాయి ఇది.
ఓకే.
ఇది యాక్చువల్ ప్రైస్ ఇది 580, 570 రూపీస్ ఉన్నాయి అన్న.
ఓకే
ఇది ఆన్లైన్ది కొత్త షాప్ ఓపెన్ చేసిన దానికోసం మార్కెట్ నుంచి చాలా తగ్గించి ప్రైజెస్కి ఇచ్చిస్తుంది. ఇది కొంగు వస్తుంది. తర్వాత మీకు ఇట్లాంటి జాకెట్ వస్తుంది. జాకెట్ ఎంత బాగుంది జాకెట్, మంచి లేస్ మీద ఉన్నాయన్న, హెవీ లేస్ ఉన్న నార్మల్ది కాదు.
ఓకే.
తర్వాత మీకు చీర మాత్రం ఆల్ ఓవర్ చెక్స్ మీద వస్తుంది, చాలా బాగుంది ఐటమ్. తర్వాత 6 పీస్ సెట్ తీసుకోని ఉంది అన్న, ఓన్లీ ఒకటే కలర్, single colour, ఓన్లీ 528 రూపీస్కి ఇచ్చిస్తుంది.
అన్నీ ఒకటే కలర్. ఎంత ప్రైస్ అన్న? 528.
528 రూపీస్కి ఇచ్చిస్తుంది అన్న. మార్కెట్లో ఇది 580 రూపాయలు, 570 రూపాయలు ఉన్నాయి. ఓన్లీ 568 రూపీస్కి దొరుకుతుంది. ఇంకా నా దగ్గర యూనిఫామ్ సారీస్ అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో 2-3 డిజైన్స్ చూపిస్తుంది. షాప్కి వచ్చినంటే చాలా డిజైన్స్ చూపించడానికి ఉంటుంది అన్న. ఇంకోటి ఇది వెరైటీ చూపిస్తుంది, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది యాక్చువల్ 450, 480 రూపీస్, 490 రూపీస్ అలాంటి ప్రైస్ ఉంటాయి.
ఓకే.
ఆఫర్ ప్రైస్కి ఇచ్చిస్తుంది. ఇది రిచ్ కొంగు, తర్వాత రిచ్ జాకెట్ ఉంటుంది. తర్వాత చీర ఇలాంటి ఆల్ ఓవర్ ఉంటుంది. తర్వాత కలర్ షర్ట్, ఇట్లాంటి కలర్ షర్ట్ ఉంటుంది చూడండి. 5 పీస్ షర్ట్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం 355 రూపీస్కి ఇచ్చిస్తుంది అన్న.
355.
ఓన్లీ 355 రూపీస్ షాకింగ్ ప్రైజెస్కి ఇస్తుంది. ఈసారి అంటే షాకింగ్ ప్రైజెస్ ఉన్నాయి. 7 డేస్ కోసం మీరు షాప్కి విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో పర్చేజ్ చేయాలి. మినిమం ఆర్డర్ 5,000 to 10,000 ఉంటాయి. ఇంకోటి నెక్స్ట్ టైం కూడా అవి చూపిస్తుంది అన్న చూడండి అన్న. ఇంకోటి ఇది హ్యావీ వెరైటీ ఉన్నాయన్న, చాలా మెత్తగా బట్ట ఉన్నాయి.
ఓకే
బార్డర్ కూడా వీవింగ్ ఉన్నాయి. తర్వాత చెక్స్ కూడా ఇది చూడొచ్చు, ఎంత బాగుంది ఐటమ్. బట్ట చాలా స్మూత్ ఉంటాయన్న చూడండి.
ఓకే.
ఒకసారి చీర కూడా ఓపెన్ చేస్తుంది చూడండి. ఇంత రిచ్ వెరైటీ ఉంటే చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి రిచ్ కొంగు ఉంటుంది. తర్వాత ఇట్లాంటి మీకు జాకెట్ వస్తుంది.
ఓకే.
జాకెట్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ ఏంటంటే మార్ష్మెలో ఫ్యాబ్రికా?
మ్యాష్ మ్యాష్
మార్ష్మెలో ఫ్యాబ్రిక్ చాలా ట్రెండ్ అవుతుంది మార్ష్మెలో.
చాలా ట్రెండబుల్ ఉన్నాయన్న ఇది ఫ్యాబ్రిక్. ఎలా కాకపోతే హ్యాండ్లో పెట్టుకున్నా ఎంత బాగుంది బట్ట చూడవచ్చు.
చాలా స్మూత్.
చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. ఇట్లాంటి కలర్ షర్ట్ ఉంటుంది అన్న.
ఓకే.
కలర్ షర్ట్ చూడండి. ఇట్లాంటి 8 పీస్ సెట్ ఉంటుంది అన్న. 8 పీస్ సెట్ మొత్తం తీసుకోనికుంటే ఓన్లీ అన్న 525 రూపీస్కి ఇచ్చిస్తుంది.
ఎంతన్నా ప్రైస్? ఓన్లీ 525.
ఓన్లీ 525 రూపీస్ అన్న.
Super.
బయట నుంచి మీకు 40-50 రూపాయలు నా దగ్గర తేడా ఉంటుంది.
ఓకే
అది కూడా గ్యారంటీ ఇచ్చిస్తుంది. 525 రూపీస్ మార్కెట్లో ఎవరు ఇయ్యను, ఈ ఫ్యాబ్రిక్లో ఎవరు ఇయ్యను.
okay
చూడొచ్చు, బాగుంటుంది, చాలా మెత్తగా బట్ట ఉంటుంది, చాలా ఫ్యాన్సీ బట్ట ఉంటుంది. ఆన్లైన్ది చాలా అంటే చాలా హిట్ డిజైన్ ఉన్నాయన్న.
ఓకే
యాక్చువల్లీ ఇది 650, 680 రూపీస్, 670 రూపీస్ ఇలాంటి ప్రైస్ ఉన్నాయి, wholesale price అన్న.
okay
ఇప్పుడు ఇది నేను ఆఫర్ ఇచ్చిస్తుంది చూడొచ్చు. ఎంత మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. ఇట్లాంటి కొంగు వస్తుంది, ఇట్లాంటి కొంగు
ఓకే
డిజైనర్ కొంగు. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది అన్న.
ఓకే.
డిజిటల్ వెరైటీ ఉన్నాయి, చాలా బాగుంది వెరైటీ.
కలర్ చార్ట్ కూడా అన్న.
చీర అంతా ఇలా వస్తుంది. ఓకే
దాని మీద సింగిల్ కలర్ కాంబినేషన్ ఉన్నాయన్న. సింగిల్ కలర్ చూడొచ్చు. యూనిఫామ్ కోసం చాలా వాళ్ళు అడిగేస్తుంది, దానికోసం 6 పీస్ సెట్ ఉంటుంది అన్న.
ఓకే.
చూడు ఎంత పెద్ద బార్డర్ అది, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
ఇంకొక కలరా?
ఇంకోటి ఇది కలర్ వస్తుంది అన్న. ఇది కూడా 3 పీస్ ఇది, 3 పీస్ ఇది తీసుకోని కంటే, లేకపోతే ఇది 6 కావాలంటే ఇది 6 పంపిస్తా, ఇది 6 కావాలంటే ఇది 6 పంపిస్తా.
ఓకే, 3 పీస్ అవి, 3 పీస్ ఇవా? ఎంత ప్రైస్?
ఓన్లీ ప్రైస్ అన్న 535 రూపీస్కి ఇచ్చేస్తుంది.
ఓన్లీ 535.
535 రూపీస్ షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది అన్న. చూడొచ్చు ఎంత గ్రాండ్ వెరైటీ ఉన్నా ఎవరు ఏను ఈ ప్రైస్కి అన్న. ఇంకోటి వెరైటీ చూపిస్తుంది, చాలా బాగుంది అన్న. బాందీ మీద చాలా కస్టమర్ది రిక్వైర్డ్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయన్న. ఆన్లైన్ చాలా బాగా నడుస్తుంది.
Okay
చూడొచ్చు బట్ట కూడా చాలా సాఫ్ట్ బట్ట ఉన్నాయి. తర్వాత అది సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది అన్న.
ఓకే
చూడండి ఎంత బాగుంది, నీట్ ఫినిషింగ్ లో ఉన్నాయి. కొంగు కూడా చూడండి, రిచ్ లుక్ కొంగు ఉన్నాయన్న.
ఓకే.
తర్వాత మీకు ఇట్లాంటి జాకెట్ వస్తుంది. జాకెట్ కూడా చూడు చాలా బాగుంది. జాకెట్ ఐటమ్ చాలా బాగుంది చూడవచ్చు. చీర లుక్ కూడా చూడు, అంత యాంటిక్ డిజైన్ ఉన్నాయన్న, కొత్త డిజైన్ ఉన్నాయా, ట్రెండబుల్ ఐటమ్ ఉన్నాయన్న.
ఎంత ప్రైస్ అన్న?
అన్న ఇది షాకింగ్ ప్రైస్ ఉన్నాయన్న.
ఎంతన్నా?
ఓన్లీ 495 రూపీస్కి ఇచ్చిస్తుంది.
495.
495 రూపీస్ అన్న.
సూపర్ ఉంది ప్రైస్ అసలు.
అన్న ప్రైజెస్ అంటే హెచ్ఎస్ టెక్స్టైల్స్ అంటే కస్టమర్ షాప్కి వచ్చినా అంటే కస్టమర్స్ తీసుకువెళ్ళాలి, అలాంటి prices ఉన్నాయన్న.
Okay
అంత మంచి వెరైటీ తక్కువ రేట్ నుంచి ఇచ్చేస్తుంది అన్న. కావాలంటే ఫాస్ట్గా హరియప్గా స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి అన్న. ఇంకోటి లైట్ వైట్ పట్టు చూపిస్తుంది అన్న. లైట్ వైట్, చాలా లైట్ వైట్ ఉంటాయి అన్న.
ఓకే
ఇది 100 గ్రామ్ కూడా అవి లేదు, అంత లైట్ వైట్ ఉంటుంది.
ఓకే
ఇంత లైట్ వైట్ ఉంటే బాగుంటుంది. క్వాలిటీ క్లాత్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది అన్న. చూడవచ్చు ఎంత బాగుంది వెరైటీ. ఇది కొంగు వస్తుంది అన్న.
okay
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది అన్న. ఐటమ్ గురించి చాలా టాప్ ఉన్నాయి.
okay
ఫినిషింగ్ చూడన్న ఎంత బాగుంది, నీట్ ఫినిషింగ్ ఉంటే విత్ బాక్స్ ఐటమ్ ఉంటే లైట్ వెయిట్ ఉంటుంది అన్న. చాలా కస్టమర్ది లైట్ వెయిట్ కావాలి, లైట్ వెయిట్ కావాలంటే పెళ్లి సీజన్స్ కోసం లైట్ వెయిట్ తీసుకొచ్చినన్న.
ఓకే.
5 పీస్ సెట్ ఉన్నాయన్న. అది ఓన్లీ ప్రైస్ మాత్రం అన్న 659 రూపీస్కి ఇచ్చిస్తుంది. ఓన్లీ 659 రూపీస్కి ఇచ్చేస్తుంది.
Super price అన్న.
సూపర్ ప్రైస్, సూపర్ వెరైటీ ఉందన్న, మంచి వెరైటీ ఉన్నాయి అన్న. డిజిటల్ ఐటమ్ చూపిస్తుంది అన్న. అంటే డిజిటల్ అంటే డిజిటల్ అలా కాదు అన్న, ఇది ప్యూర్ ఆర్గన్జా మీద ఉంటాయి అన్న. ప్యూర్ soft ఉంటుంది.
Okay ఓకే
చూడు ఎంత మంచి వెరైటీ ఉన్నాయి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటాయి. ఆర్గన్జా అంటే ఆర్గన్జా కూడా అవి కాదు, అలాగా ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయన్న. అది చూడవచ్చు.
ఓకే
ఇది కొంగు వస్తుంది అన్న. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది అన్న.
okay
item చాలా బాగుంది అన్న. చూడవచ్చు చీర లుక్, డిజైన్ లుక్ చాలా బాగుంది. ఎంత మంచిగా ఉన్నాయి అన్ని డిజైన్స్ చూడన్న. డిఫరెంట్గా డిజైన్స్ ఉంటుంది అన్న.
ఓకే. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్సా?
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్న. బాగుంది, అన్ని డిజైన్స్ బాగుంది అన్న.
ఎంత ప్రైస్ పడుతుందన్న?
అన్న షాకింగ్ ప్రైస్ అన్న. అది యాక్చువల్ ప్రైస్ ఇది 630, 625 ఇలాంటి ప్రైస్ ఉంటుంది అన్న.
ఓకే.
ఓన్లీ ఇప్పుడు ఆఫర్ కోసం అన్న 531 రూపీస్కి ఇచ్చేస్తుంది అన్న.
ఓన్లీ 530.
531 అన్న.
Okay,
హ్యాండ్లో పెట్టున్నా, ఎంత బాగుంది బట్ట, చాలా లైట్ వెయిట్ అన్న.
వా, చాలా లైట్ వెయిట్ ఉందిగా, సూపర్ ఉంది sorry.
Super sari, super collection ఉంది అన్న. అది చూడొచ్చు ఎంత బాగుంది. కలర్ చార్ట్ కూడా చూడు, 8 పీస్ సెట్ ఉంటుంది అన్న. 8 పీస్ మొత్తం తీసుకోండి, అన్ని డిజైన్స్ బాగుంటుంది.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
సారీ, ఇది 10 పీస్ సెట్ ఉంది అన్న. అది 10 పీస్ అన్ని డిఫరెంట్గా డిజైన్స్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఆన్లైన్లో ఇది బాగా హిట్ డిజైన్ ఉన్నాయన్న.
ఓకే
ఇది తర్వాత ఇది చెక్స్ ఉన్నాయన్న, అది జరీ ఉన్నాయి, మొత్తం జరీ మీద ఉన్నాయి, బాగుంది ఐటమ్. ఓన్లీ 531 రూపీస్ అన్న, చాలా షాకింగ్ ప్రైస్ ఉంది అన్న.
ఓకేనా?
అన్న ఇంకోటి ఇది కళాంజలి పట్టు, కళాంజలి పట్టు బాగుంది ఐటమ్, పెద్ద బార్డర్లా ఉంటుంది అన్న.
ఓకే
వెరైటీ చాలా బాగుంటుంది, ఎంత బాగుంది, మంచి ఐటమ్ ఉంటుంది. ఇది అన్న యాక్చువల్ 950ది రేంజ్ది ఉన్నాయన్న. అది 950ది రేట్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఓన్లీ నేను 7 డేస్ కోసం ఆఫర్ కోసం రేట్ పెట్టిస్తుంది. 7 డేస్ తర్వాత ఇది ప్రైస్కి దొరకదు. ఇది కొంగు వస్తుంది.
ఓకే
తర్వాత ఇట్లాంటి మొత్తం చీర లుక్ ఉంటుంది అన్న, చాలా బాగుంది అన్న. చూడు చీర లుక్ కూడా చూడు బాగుంది. ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది అన్నది. విత్ బాక్స్ ఐటమ్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చూడొచ్చు, ఇట్లాంటి కలర్ చార్ట్ ఉంటుంది అన్న, బాగుంటుంది కలర్ చార్ట్.
okay
ఇట్లాంటి బార్డర్ వస్తుంది, మంచి వెరైటీ ఉన్నాయన్న. ఓన్లీ ప్రైస్ మాత్రం అన్న అది 749 రూపీస్కి ఇచ్చేస్తుంది.
749.
749 రూపీస్కి ఇచ్చేస్తుంది. ఇది actual 900 above the item ఉంటుంది. ఇప్పుడు only 749 రూపీస్కి ఇచ్చేస్తుంది.
Okay
కావాలంటే హరియప్గా స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. ఇట్లాంటి 8 పీస్ సెట్ ఉంటుంది అన్న.
ఓకే
చూడండి, ఇట్లాంటి 8 పీస్ మొత్తం వస్తుంది. సెట్ టు సెట్ కొన్నా నీకుంటే సింగిల్ పీస్ కోసం కాల్ చేయకు, ఓన్లీ హోల్సేల్ కోసం. ఇంకోటి మినిమం 5,000 to 10,000 purchase చేయకుండా అన్న. ఇంకోటి ఇది వెరైటీ చూపిస్తుంది అన్న, బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయన్న. బార్డర్ కూడా పట్టు బార్డర్ ఉంటుంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది అన్న.
ఓకే
ఇది షోరూంలో కొనినా అంటే ఇది 2000 పైనది వెరైటీ ఉంటుంది.
ఓకే
అది బాగుంటుంది చూడు, బట్ట చాలా స్మూత్ ఉంటుంది చూడు. ప్యూర్ లక్ష్మీపతిది ఉంటుంది అన్న, ప్యూర్ లక్ష్మీపతిది ఉంటుంది, చాలా బాగుంది.
ఓకే
ఇది కొంగు వస్తుంది అన్న, కలంకారీ కొంగు, తర్వాత కలంకారీ జాకెట్ వస్తుంది అన్న.
కలంకారీ. ఓకే,
చూడండి ఎంత బాగుంది. రిచ్ లుక్ వెరైటీ ఉంటుంది. బట్ట చాలా సూపర్ బట్ట ఉంటుంది చూడొచ్చు. బట్ట మాత్రం చాలా సూపర్గా ఉంటుంది, మంచి బట్ట ఉంటుంది. అన్ని డిజైన్స్ డిఫరెంట్గా డిజైన్స్ ఉంటాయి విత్ బాక్స్ ఐటమ్ ఉంటుంది, with catalogue with box item ఉంటాయి చూడొచ్చు.
ఎంత ప్రైస్ అన్నా?
అన్న ప్రైస్ అన్న ఇది యాక్చువల్ 780, 799 ఇలాంటి ప్రైస్ ఉంటుంది అన్న. ఇప్పుడు నేను ఆఫర్ కోసం పెట్టిస్తుంది అన్న, ఓన్లీ 637 రూపీస్కి ఇచ్చిస్తుంది.
637.
637 రూపీస్కి ఇచ్చిస్తుంది అన్న. బట్ట వెరైటీ చాలా సూపర్ ఉంటుంది. ఇట్లాంటి 8 పీస్ సెట్ ఉన్నాయన్న. అన్ని డిజైన్స్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఆన్లైన్ the trend designs ఉన్నాయన్న. అది చూడు ఎంత బాగుంది డిజైన్స్.
అన్ని బాగుంటుంది అన్న. చూడొచ్చు ఎంత బాగుంది.
సూపర్ ఉన్నాయి.
ఏ డిజైన్ కూడా అవి డిఫరెంట్ గా డిజైన్స్ ఉంటుంది అన్న. చూడొచ్చు ఎంత బాగుంది, మంచి రకాలు ఉంటాయి. ఏ డిజైన్ 8 కలర్స్ ఉంటుంది. ఓన్లీ 637 రూపీస్కి ఇచ్చేస్తుంది అన్న. ఇది ప్యూర్ డోలా మీద చూపిస్తుంది అన్న.
ఓకే.
వెరైటీ చాలా బాగుంది అన్న. చూడు ఎంత మంచి వెరైటీ ఉన్నాయి. కలర్ షార్ట్ కూడా చాలా టాప్ ఉన్నాయన్న. ఒక చీర కూడా ఓపెన్ చేస్తుంది చూడొచ్చు ఎంత బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయన్న. ఎట్లాంటి కలర్ షార్ట్ ఉన్నాయి. ఒకసారి ఇది కలర్ ఓపెన్ చేస్తా చూడొచ్చు ఎంత బాగుంది చూడండి. బార్డర్ కూడా అవి చూడు, యూనిక్ బార్డర్ ఉంటుంది. ప్యూర్ డోలా ఉంటుంది అన్న. ఇది జాకెట్ వస్తుంది.
Okay.
తర్వాత ఇట్లాంటి కొంగు వస్తుంది అన్న.
ఓకే.
కొంగు కూడా ఇది కొంగు వస్తుంది అన్న. తర్వాత ఇది జాకెట్ వస్తుంది అన్న.
ఓకే.
చీర లుక్ డిజైన్ కూడా అవి చూడు చాలా బాగుంది. తర్వాత ఇట్లాంటి కలర్ చార్ట్ ఉంటుంది అన్న. ఓన్లీ ప్రైస్ అన్న ఇది 485 రూపీస్కి ఇచ్చిస్తుంది.
485.
Only 485 rupees. Actually ఇది 530, 525 రూపీస్ది ఇలాంటి ప్రైస్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆన్లైన్ షాప్ ఓపెన్ చేసిన దానికోసం ఓన్లీ మీకు షాకింగ్ ప్రైజెస్ ఉన్నాయి. ఓన్లీ 485 రూపీస్కి ఇచ్చేస్తుంది. ప్యూర్ డోలా సిల్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బార్డర్ పైన కూడా పెద్ద బార్డర్, పట్టు బార్డర్ ఉంటుంది. మేము కావాలంటే హరియప్గా స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి అన్న. ఇంకోటి చూపిస్తుంది, లేస్ బార్డర్ది బాగా నడుస్తుంది. 750, 780, 799 అన్ని షాప్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయన్న.
Okay.
Only HF టెక్స్టైల్స్లో రేట్స్ కూడా అవి చాలా తగ్గించి ప్రైజెస్కి పెట్టిస్తుంది. ఇది చూడు లేస్ కొంగు, తర్వాత ఇది జాకెట్, జాకెట్ కూడా అవి లేస్ వస్తుంది అన్న.
ఓకే.
అన్న చూడు వెరైటీ డిజైన్ చాలా బాగుంది. తర్వాత ఇట్లాంటి 4 pieces set only price 599 rupees అన్న.
599.
ఓన్లీ 599 రూపీస్కి షాకింగ్ ప్రైజెస్కి ఇస్తుంది అన్న. కావాలంటే హరియప్గా స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి అన్న. ఇంకోటి ఐటమ్ చూపిస్తుంది అన్న. ఇది ప్యూర్ బనారసీ ఉన్నాయన్న. ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయన్న చూపిస్తుంది చూడు ఎంత బాగుంది ఐటమ్ చూడు.
ఓకే.
ఇట్లాంటి కొంగు ఉన్నాయన్న అది చూడు. తర్వాత ఇట్లాంటి మొత్తం బార్డర్ వస్తుంది, వీవింగ్ బార్డర్ వస్తుంది. తర్వాత జాకెట్ అవి చాలా ఫ్యాన్సీ జాకెట్ వస్తుంది అన్న చూడొచ్చు. ఇది బూటా ఉన్నాయన్న, ఇది వర్క్ ఉన్నాయి, ఇది జరీ వర్క్ ఉన్నాయా.
ఓకే.
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది అన్న.
ఓకే.
జాకెట్ కూడా చూడు బాగుంది జాకెట్, చాలా మంచి వెరైటీ ఉన్నాయన్న. అది ఇది ఫుల్ నడుస్తుంది అన్న. ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయన్న. ఇది చూడు. తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయన్న. 5 పీస్ సెట్ ఉన్నాయన్న. అది 5 పీస్ కొనడానికి ఉంటే ఓన్లీ ప్రైస్ మాత్రం అన్న, ఇది షాకింగ్ ప్రైస్ అన్న.
Okay.
ఓన్లీ 849 రూపీస్కి ఇచ్చేస్తుంది.
849.
ఓన్లీ 849 రూపీస్ అన్న. చాలా మంచి వెరైటీ ఉన్నాయన్న. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, చాలా ఇది రిక్వైర్మెంట్ ఐటమ్ ఉన్నాయన్న. అది ఇప్పుడు బాగా నడుస్తుంది, దానికోసం చూపిస్తుంది అన్న. కావాలంటే ఫాస్ట్గా హరియప్గా తీసుకోవాలి, ఎందుకంటే ఇది లిమిటెడ్ స్టాక్ అన్న, ఎక్కువ లేదు. జస్ట్ 100 చీరలు ఉన్నాయి, ఎక్కువ లేదు. దానికోసం చూపిస్తుంది. మేము కావాలంటే హరియప్గా బుక్ చేయాలి. వెయిట్లెస్ మీద ఉంటుంది అన్న, ప్యూర్ వెయిట్లెస్, చాలా లైట్ వెయిట్ బట్ట ఉంటుంది, సాఫ్ట్ మెత్తగా ఉంటుంది అన్న.
ఓకే.
చూడు ఎంత మంచిగా ఉన్నాయి బట్ట. ఇద్దరు టజల్స్ కూడా అవి ఉంటుంది. తర్వాత ఇది హ్యావీ జాకెట్ వస్తుంది అన్న.
ఓకే.
చూడండి ఎంత బాగుంది, మంచి వెరైటీ ఉందన్న. చూడు, నాది వీడియో లాస్ట్ దగ్గర చూసినా అంటే మీకు వీడియో కూడా అవి నచ్చుతుంది. ఇంకోటి మీకు నచ్చినాక అంటే లైక్ కూడా అవి చేయండి, షేర్ కూడా అవి చేయండి, సబ్స్క్రైబ్ కూడా అవి చేయండి ఛానల్కి. Only price only 375 rupees అన్న.
ఎంత ప్రైస్ పడుతుందన్న? సూపర్.
అన్న దాని మీద 6 కలర్స్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు సిమిలర్గా వచ్చిన 6 కలర్ డిఫరెంట్గా వస్తుంది. ఓకేనా? 375 రూపీస్ ప్రైస్ ఉంటుంది అన్న. అన్న ఇంకోటి ఇది ఐటమ్ చూపిస్తుంది అన్న.
ఓకే.
ప్యూర్ సిల్క్ ఐటమ్ ఉంటుంది. ఎంత బాగుంది ఐటమ్, విత్ టజల్స్ మీద ఉంటుంది. ఇది కొంగు వస్తుంది అన్న. తర్వాత ఇది జాకెట్ వస్తుంది అన్న. వెరైటీ చాలా టాప్ ఉంది అన్న. ప్యూర్ సిల్క్ ఉంటుంది. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉంటుంది అన్న. 6 కలర్ డిఫరెంట్గా కలర్స్ ఉంటుంది చూడు. ఓన్లీ ప్రైస్ మాత్రం అన్న ఇది 461 రూపీస్కి ఇచ్చిస్తుంది.
461.
461 రూపీస్కి ఇచ్చిస్తుంది. చాలా మంచిగా ఉంటుంది అన్న. హ్యాండ్లో పెట్టున్న ఎంత బాగుంది బట్ట, వెరైటీ చాలా స్మూత్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
స్మూత్ ఉంది చాలా.
ప్యూర్ సిల్క్ ఉంటుంది అన్న, సాఫ్ట్ సిల్క్ అన్న. ఇంకోటి ఇది ప్యూర్ బనారస్ది అన్న. హ్యావీ ఐటమ్ ఉన్నాయన్న.
ఓకే.
ఇది 1650 రూపాయలది ఐటమ్ ఉన్నాయన్న. అది ఇది దాని మీద 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది. చాలా బాగుంది ఐటమ్ చూడు. ప్యూర్ బనారస్ది ఉంది, క్రష్ ఐటమ్ ఉంటుంది. ఇది కొంగు విత్ టజల్స్. తర్వాత ఇట్లాంటి చీర లుక్ చూడన్న, ఇది వీవింగ్ ఉన్నాయి, ఇది మొత్తం వీవింగ్.
వీవింగ్ మొత్తం. ఓకే.
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది అన్న. ఇది ఆన్లైన్ the బాగా హిట్ డిజైన్ ఉన్నాయన్న. చూడొచ్చు ఎంత బాగుంది ఐటమ్.
ఓకే.
కలర్ షార్ట్ కూడా చాలా బాగుంది అన్న. చూడొచ్చు ఎంత బాగుంది. ప్యూర్ బనారస్ది ఉన్నాయన్న, అది నార్మల్ది కాదు, ప్యూర్ బనారస్ది ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం 1275 రూపీస్కి ఇచ్చిస్తుంది అన్న.
ఓకే.
1275 రూపీస్ అన్న. హ్యాండ్లో పెట్టు అన్న, ఎంత మంచి బట్ట అన్న చూడొచ్చు.
చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ మీద తర్వాత క్రష్, ఆల్ ఓవర్ క్రష్ ఉన్నాయి. ప్యూర్ టిష్యూ ఉన్నాయన్న. అది ప్యూర్ టిష్యూ మీద చాలా సాఫ్ట్ మెత్తగా బట్ట ఉన్నాయన్న.
ఓకే. Okay.
Variety చాలా టాప్ ఉన్నాయి. 5 పీస్ సెట్ ఉన్నాయన్న అది అన్న. నెక్స్ట్ ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తుంది అన్న. విత్ హెవీ జాకెట్ ఉన్నాయన్న. అది చూపిస్తుంది చూడు, చాలా బాగుంది.
ఓకే.
టజల్స్ కూడా అవి హ్యావీ ఉంటుంది అన్న. చూడు హ్యావీ టజల్స్. తర్వాత అన్న ఇది జాకెట్ చూడన్న, ఎంత డిజిటల్ జాకెట్ ఉంటాయి. తర్వాత సిఫెన్ వర్క్ ఉంటుంది అన్న.
ఓకే.
చూడు ఎంత బాగుంది, హెవీ వర్క్ ఉంటుంది. ఇట్లాంటి 6 పీస్ సెట్ ఉన్నాయన్న. ఓన్లీ ప్రైస్ మాత్రం 370 రూపీస్కి ఇచ్చిస్తుంది.
ఓన్లీ 370.
ఓన్లీ 370 రూపీస్కి ఇచ్చిస్తుంది. షాపింగ్ ప్రైస్కి ఇచ్చిస్తుంది అన్న. చాలా మంచి వెరైటీ అన్న, మంచి రకాలు అన్న. ఇంకోటి అన్న ఇది ఐటమ్ చూపిస్తుంది అన్న. చూడు ఈ దాని మీద డిజైన్స్ అంటే 10 డిజైన్స్ అవైలబుల్ అన్న. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది. ఇది కూడా ఈ వెరైటీ చాలా టాప్ వెరైటీ ఉందన్న. చూడవచ్చు ఎంత బాగుంది వెరైటీ, చాలా మంచి వెరైటీ ఉందన్న. ఫ్యాన్సీ వెరైటీ డోలా, ఇది కొంగు వస్తుంది అన్న. డోరియా ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇది జాకెట్ వస్తుంది. డోరియా ఫ్యాబ్రిక్ చాలా బాగా నడుస్తుంది అన్న. చూడవచ్చు. తర్వాత ఇట్లాంటి జాకెట్ చీరలో చూడు ఇంత బాగుంది. ఇంకా 10 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది.
ప్రైస్ ఎంత అన్న?
ఓన్లీ అన్న ప్రైస్ అన్న 385 రూపీస్కి ఇచ్చిస్తుంది.
Only 385, super.
Only 385 rupees అన్న. ప్యూర్ Doria fabric ఉంటుంది, చాలా బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి 8 పీస్ సెట్ ఉంటుంది అన్న. అన్న ఇదాని మీద రెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది యాక్చువల్ ప్రైస్ 445, 450 రూపీస్ the price ఉంటే నా దగ్గర కూడా 450, 445 రూపీస్ అలాంటి అమ్మిస్తుంది. ఇప్పుడు ఆఫర్ కోసం పెట్టిస్తుంది అన్న. ఇది చూడు, ఇది కొంగు వస్తుంది, తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది అన్న. చాలా బాగుంది వెరైటీ అన్న. చూడు రెండు డిజైన్స్ ఉన్నాయి దాని మీద అన్న. రెండు డిజైన్ కూడా అవి చూపిస్తుంది, చూడొచ్చు. ఇంత మంచి వెరైటీ అన్న, ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయన్న. చూడు ఓన్లీ అన్న ఇది ప్రైస్ కూడా ఓన్లీ 379 రూపీస్కి ఇచ్చిస్తుంది అన్న.
379.
ఓన్లీ 379 రూపీస్ అన్న. షాకింగ్ ప్రైస్ ఉన్నాయన్న. ఇది యాక్చువల్ 450, 480 రూపీస్ ప్రైస్ ఉంటే ఓన్లీ ఆఫర్ కోసం పెట్టిస్తుంది అన్న. ఇంకోటి ఈ డిజైన్ కూడా ఉంటుంది అన్న, సేమ్ ప్రైస్కి ఇచ్చిస్తుంది అన్న. ఇది కూడా 379 రూపీస్కి ఇస్తుంది. ఇది కొంగు, తర్వాత ఏంటంటే జాకెట్ బార్డర్, మంచి వెరైటీ ఉన్నాయన్న. చూడు ఎంత బాగుంది, మంచి రకాలు ఉన్నాయి. మీకు వెరైటీస్ నా దగ్గర సింగిల్ కలర్ది చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయన్న. షాప్కి విజిట్ చేయాలంటే చాలా మంచిగా ఉంటుంది. ఓన్లీ ఇది కూడా 379 రూపీస్కి ఇచ్చేస్తుంది. ఇట్లాంటి మీకు సింగిల్ కలర్లా కావాలంటేనా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఒరిజినల్ది ఉన్నాయన్న. అది ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ 407 రూపాయలు, ఓన్లీ 407 రూపీస్కి ఇచ్చేస్తుంది అన్న. ఇంకోటి అన్న ఇది కూడా బ్లాక్ the చాలా హిట్ డిజైన్ ఉన్నాయి. ఓన్లీ 410 రూపాయలకి ఇచ్చేస్తుంది అన్న. ఇంకా ఐటమ్స్ షాప్కి విజిట్ చేసిన అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. సింగిల్ కలర్ అంటే చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. ఒకసారి షాప్కి విజిట్ చేయాలి, లేకపోతే ఆన్లైన్లో మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి. వీడియో కాల్ చేసి ఆల్ ఐటమ్స్ చూపిస్తా. నా అడ్రస్ అర్థం రావట్లేదు అంటే షాదాపటల్ దగ్గర వచ్చినాక కాల్ చేయండి, అబ్బాయికి పంపి రిసీవ్ చేస్తాను. ఇంకా వీడియో నచ్చినాక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thank you అన్న.
Thank you.